ఏదో వాగాడని వాడిపైన గురిపెడితే మనకే నష్టం. వాడొక పనికి మాలినోడు. ఎవడో ఒకడి మీద పడి ఏడవకపోతే వాడికి రోజు గడవదు. మరి నువ్వు అలా కాదు కదా. నీకంటూ ఒక లక్ష్యం ఉంది, కుటుంబం ఉంది, బోలెడని బాధ్యతలున్నాయి. వాటిని నెరవేరుస్తూ ముందుకెళ్ళు. రేపన్న రోజు నీ మీద నోరు జారినోడు నీ సలహా కోసం, సహాయం కోసం నీ గడపకి రాకమానడు. ప్రపంచం నువ్వు అనుకున్నంత పెద్దదేమీ కాదు. వస్తుంది ప్రతి గడియ, ప్రతి కర్మ చాలా వేగంగా తిరిగొస్తుంది. కొంచెం నిదానంగా ఉండు, నువ్వేంటో తెలిసే వరకు. నువ్వు రాబోయే రోజుల్లో సంపాదిస్తావా? నీకు పలుకుబడి ఉందా? వీటితో తిరిగితే మనకేంటి లాభం అనే స్థాయిలో ఉన్నారు నీ చుట్టూ ఉన్న చాలామంది. మరి ఎలా బ్రతుకుతావు? ఈ అవసరాలను మాత్రమే చూసి అవకాశం కోసం మాత్రమే మాట్లాడే ఈ మనుషుల మధ్యలో. అందుకే స్థాయి పెరిగినా తగ్గినా ఒకేలా ఉండు. పొరపాటున కూడా వాళ్ళలా నువ్వు ప్రవర్తించకు. నీకంటూ ఒక ప్రత్యేకత ఉండాలంటే ప్రత్యేకంగా జీవించక్కర్లేదు, మనిషిగా ఉండగలిగితే సరిపోతుంది. ఒకడిని దెబ్బ కొట్టడమంటే వాడిని కొట్టడమో చంపడమో కాదు, మనల్ని వాడు అందుకోలేనంత ఎత్తుకి ఎదగడం. అది చేతగాకే ఈ పగలు ప్రతీకారాలు. ఏం సాధిస్తావు బ్రతికున్నన్ని రోజులు అలా పళ్ళు బిగిస్తూ, నువ్వే గొప్పోడివన్న అహంకారంతో ఊగిపోతూ పోయే ముందు పాపంరా పది మందికి ఉపయోగపడేవాడు అనుకోవాలి తప్ప పోయాడ్రా పీడా పోయింది అని ఏ నోటి నుంచి వచ్చేలా బ్రతకకూడదు. ఎంత కక్ష కడతావో అంతలో ఒక్క వంతు ప్రేమించి చూడు, తేడా నీకే తెలుస్తుంది. ప్రయాణం మొదలుపెట్టినప్పుడు నీతో ఎవడు రాడు, నీకెందుకురా అంటూ వెనక్కి లాగుతారు. మన గురించి మనం తెలుసుకుని అడుగు ముందుకు వేస్తే ఏదో ఒక దారి దొరక్కపోదు. చుట్టూ ఉన్న వాళ్ళ మాటలు పట్టించుకొని చిన్న చిన్న సుఖాలకు అలవాటు పడి అక్కడే ఉండిపోతే అది నీ ఎదుగుదలను ఆపేస్తుంది, నీ బలాన్ని అక్కడే అణిచివేస్తుంది. మనిషి ఇంతే చేయగలడు అని ఎక్కడా రాసిలేదు మిత్రమా. మనం ఒళ్ళు వంచితే మనల్ని అందుకోవడం ఎవడి వల్ల కాదు. మన సొంత నిర్ణయాలు ఎంత మేలు చేస్తాయో తెలుసా? నువ్వు ఒక్కడివే ముందు అడుగు వేస్తే ఎంత గొప్పగా ఉంటుందో తెలుసా? మన నిర్ణయం మనకి నష్టం కలిగించినా అది మనల్ని నొప్పించదు. నువ్వు ఒక్కడివే ముందడుగు వేసినప్పుడు అది తప్పటడుగు అయినా నిన్ను ప్రశ్నించేవాడు, అడిగేవాడు ఉండడు. నీ నిర్ణయాల వల్ల ఎదురయ్యే ఏ పరిణామానికి నువ్వు ఎవరికీ సంజాయిషీ చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే ఒక్కడివే వెళ్ళు, సొంత నిర్ణయాలు తీసుకో. ఎవ్వడికీ సమాధానం చెప్పే అవసరం రాదు, లేదు. ఎప్పుడైతే నువ్వు నీ బాధలు అందరి ముందు చెప్పడం మొదలు పెడతావో అప్పుడు నీకు తెలియకుండానే అవతలి వాళ్ల దృష్టిలో బలహీనుడివి అయిపోతావు. ఎప్పుడైతే నువ్వు దాటొచ్చిన కష్టాలను పంచుకుంటావో చాలామందికి నువ్వు ఒక గొప్ప మార్గదర్శకుడివి అవుతావు. ఇక్కడెవరూ నీ బాధలు పంచుకోరు, కేవలం వింటారు, మహా అయితే ఓదారుస్తారు. ఇక్కడెవరూ నీతో అన్ని సమయాలలో తోడు ఉండరు. నీకు కష్టం వస్తే పక్కకు తప్పుకుంటారు, సుఖాల్లో ఉంటే చుట్టూ వాలిపోతారు. లోకులు కాకులు అనే సామెత గుర్తుందిగా, కూసేవాళ్ళు కబుర్లు చెప్పేవాళ్లే ఎక్కువ.
మనకి నచ్చకపోతే నచ్చలేదు అని చెప్పే స్వేచ్ఛ ఉన్నప్పుడు నచ్చలేదు అని చెప్పిన వాళ్ళ మాట మన్నించి ఆ మాటకి గౌరవం ఇవ్వాల్సిన ధర్మం కూడా ఉండాలి. మనం ఎలాగో అవతలి వ్యక్తి కూడా అలాగే. మన ఇష్టం ఎదుటి వాళ్లకు కష్టం కలిగించకూడదు, వాళ్ళ నిర్ణయాలకు అడ్డుపడకూడదు. నీ బలవంతపు పెద్దరికంతో ఎన్నాళ్ళని శాసిస్తావు? పోనీ పోయేవాళ్ళని కష్టమో సుఖమో వాళ్లే తెలుసుకుంటారు, వాళ్లే తిరిగొస్తారు. అప్పుడు వాళ్లే ఇస్తారు సర్వ హక్కులు నీ చేతికి. అర్థమైందనుకుంటా? ఎంతని సంపాదిస్తావు? నీ తరం నీ పిల్లల తరం కూర్చొని తిన్నా తరగనంత సంపాదించావు. కానీ ఏం లాభం? ఒంటి నిండా రోగాలు తెచ్చుకున్నావు. నువ్వు కడుపు కాల్చుకుని రెప్పపాటు విశ్రాంతి కూడా లేకుండా కూడబెట్టిన ధనాన్ని నువ్వు పోతే ఇంకొకడు అనుభవిస్తాడు. దీనికోసమా నీ పోరాటం? బ్రతకాలి, ఆనందంతో బ్రతకాలి, ఆరోగ్యంతో బ్రతకాలి. నువ్వు బ్రతికున్నంత వరకు నీ సంపాదనలో కొంతైనా నువ్వు అనుభవించాలి. నిన్ను చూసి కోటీశ్వరులు కూడా అసూయపడేలా బ్రతకాలి. ఇక్కడ ఐశ్వర్యం అంటే కేవలం ధనం కాదు, బానిసలాగా కాకుండా దర్జాగా బ్రతకడం. నిన్ను ఎవరైనా ఎలా ఉన్నావని అడిగితే చాలా బాగున్నానని చెప్పు. ఎందుకంటే నువ్వు తీర్చుకోలేని నీ బాధలకు వాడు ఏం సలహా ఇవ్వగలడు? ఊరంతా చాటింపు వేయడం తప్ప. అందుకే నీ కష్టాన్ని నీ బాధల్ని పంచుకోవాల్సింది ఊరి జనంతో కాదు, నీ కుటుంబంతో. అక్కడే నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. పోయాయి మంచి సలహాలు ఇచ్చే రోజులు. స్నేహితులు కూడా వెన్నుపోటు పొడిచే రోజుల్లో బ్రతుకుతున్నాం మనం. అందుకే నీ పోరాటం నువ్వే చెయ్యి. నీ గుట్టు పొరపాటును కూడా విప్పకు. చెడు ముందుగా నిన్ను ఆకర్షిస్తుంది, నిన్ను సంతోషపెడుతుంది, అలరిస్తుంది. అంతా అయిపోయి పరిస్థితి నీ చెయ్యి దాటిపోయిన తర్వాత నీకు తెలుస్తుంది, అప్పటి వరకు నేను సావాసం చేసింది చెడుతోనా అని. అప్పుడు నీకు ఎదురయ్యేది మంచి నేస్తం. మంచికి చేదు ఎక్కువ, ఎందుకంటే అది నీకు దొరికే తాత్కాలిక సుఖాలను ఖండిస్తుంది. కానీ రాబోయే రోజుల్లో నువ్వు పొందబోయే సంతోషాల నిధిని ఖచ్చితంగా రెట్టింపు చేస్తుంది. కాబట్టి చేదుగా ఉన్న ముందు నుంచి మంచితోనే మొదలుపెట్టు. ముందు మనం గడుపుతున్న కాలం ఎంత విలువైనదో తెలుసుకోవాలి. దాంట్లో మనం రోజు ఎన్ని గంటలను సరిగ్గా ఉపయోగించుకుంటున్నామో తెలుసుకోవాలి. టైంపాస్ అవ్వడం లేదు అనే పదం మన నోటి నుంచి రాకుండా చూసుకోవాలి. ముందుగా వృధా అయ్యే సమయాన్ని తగ్గించి ప్రతి క్షణాన్ని మన లక్ష్యం కోసం ఖర్చు పెట్టడం నేర్చుకోవాలి. ఎందుకంటే ఒక్క అరసెకను కూడా పరుగు పందెంలో విజేతను నిర్ణయిస్తుంది. మరి మనం వృధాగా గడిపేసిన కొన్ని లక్షల సెకండ్ల విలువ ఎంత? అందుకే ఒక్క నిమిషాన్ని కూడా వృధాగా పోనివ్వకు. నీకంటూ ఒక గుర్తింపు రావాలనుకోవడం తప్పు కాదు, కానీ ఆ గుర్తింపు కోసం వేరే వాళ్ళని గురిపెట్టడం తప్పు. మన పనుల వల్ల మనం ప్రపంచానికి తెలుస్తాం. అది మంచైనా చెడైనా పేరొస్తుంది. కానీ ఏది నిన్ను ఒక ఉన్నత స్థానంలో నిలబెడుతుందో ఆ గుర్తింపు తెచ్చుకోవడం చాలా కష్టం. ఖచ్చితంగా చెప్పాలంటే అది ఒక జీవితాన్ని పణంగా పెట్టడంతో సమానం.
ఈలోపు ఏ ఒక్క పొరపాటు జరిగినా దాన్ని చెరపడం దాదాపు అసాధ్యం. వంద రూపాయలు పెట్టుబడి పెడితేనే ఎంతో జాగ్రత్తగా ఉంటాం. మరి నువ్వు జీవితం తాకట్టు పెట్టి నీ ఉన్నతిని నిర్మించుకుంటున్నావు. జాగ్రత్త, ఎక్కడా తప్పటడుగులు వెయ్యకు.